తమిళ స్టార్ హీరో సూర్య, pooja hegde జంటగా రూపొందిన romantic gangster drama retro May ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. ప్రముఖ నిర్మాణ సంస్థ Stone Bench Creations, two D Entertainment బ్యానర్లపై కార్తికేయన్ సంతానం సూర్య, జ్యోతిక నిర్మాతలుగా ఈ చిత్రాన్ని నిర్మించారు. పాపులర్ డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో జయరాం, జోజు జార్జ్, కరుణాకరణ్, నాజర్, ప్రకాష్ రాజ్ తదితరులు నటించారు. అయితే కంగువా లాంటి డిజాస్టర్ తరువాత సూర్య నుంచి వస్తున్న మూవీ కావడంతో దీనిపై సినీ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ఈ మూవీతో సూర్య మంచి కంబ్యాక్ ఇవ్వాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అనుకున్న విధంగా రెట్రో మూవీ అడ్వాన్స్డ్ బుకింగ్స్లో దుమ్ము దులుపుతోంది. అడ్వాన్స్డ్ బుకింగ్స్ ఏప్రిల్ ఇరవై ఏడున ప్రారంభం కాగా డిమాండ్ తట్టుకోలేక యాప్స్ క్రాష్ అయ్యాయంటేనే దీనికున్న క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. కోలీవుడ్ వర్గాల సమాచారం ప్రకారం తొలి ఇరవై నాలుగు గంటల్లో బుకింగ్స్ ద్వారా ఐదు కోట్లు వసూలయ్యాయి. ఇటీవల వచ్చిన సూర్య సినిమాలతో పోలిస్తే ఇది చాలా ఎక్కువనే చెప్పాలి. రెట్రోపై ప్రేక్షకుల్లో ఉన్న ఆసక్తికి ఇది నిదర్శనంగా చెప్పొచ్చు. మే ఒకటిన ప్రభుత్వ సెలవు కావడంతో తొలి రోజే సినిమాని చూసేందుకు అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. అడ్వాన్స్డ్ బుకింగ్స్తో సూర్య సినిమా మరో ఘనతను సాధించింది. ఇటీవల వచ్చిన అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా తొలి రోజు అడ్వాన్స్డ్ బుకింగ్ని retro దాటేసింది. రెట్రోకి ఇరవై నాలుగు గంటల్లో ఎనభై రెండు వేల టికెట్లు అమ్ముడుపోగా అజిత్ మూవీకి కేవలం యాభై ఏడు వేల టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. రెట్రోపై ప్రస్తుతమున్న అంచనాలతో సూర్య ఘన విజయం అందుకోవడం పక్కా అని ఆయన అభిమానులు అప్పుడే కాలరెగరేస్తున్నారు.